శివలింగం అంటే ఏమిటి? శివలింగం ఎక్కడ నుండి వచ్చింది? ఓంకారం ఎలా ఉద్భవించింది? ఆకాశమే లింగం, భూమి దాని పీఠం, అది సమస్త దేవతలకు నిలయం. ఇందే అంతా లయం చెందుతుంది. అందుకే దీనిని లింగం అని అన్నారు. లిం అంటే మన కంటికి కనిపించకుండా లీనమై ఉన్న దానిని గం అంటే ఒక గుర్తు రూపంలో తెలియజేస్తుంటుంది. అందుకే అది లింగమైంది. ఈ సృష్టి సమస్తం శివమయం. ఈ సమస్తం ఆయనచే సృష్టించబడింది. సృష్టికి పూర్వం ఈ సమస్త విశ్వమంతా నీటితో నిండి నిబిడీకృతమై అంతులేని మహాసముద్రం వలె ఉండేది. ఆ మహాబలం నుంచి ఓ మహా తేజస్సు ఉత్పన్నమైంది. ఆ తేజ పుంజమే క్రమంగా ఒక రూపాన్ని సంతరించుకుంది. ఆ తేజోమయ రూపమే పరబ్రహ్మం. ఆయనే లింగ రూపాన్ని ధరించిన శివుడు. సామాన్యంగా లింగ శబ్దానికి చిహ్నం లేక లక్షణం అనే అర్థాలు ఉన్నాయి. ప్రకృతి వికృతులు రెండు లింగమనే సాంగ్యత. ఈ ప్రకృతి వికృతి రెండు కూడా లింగమనే సాంఖ్య దర్శనం చెప్పింది. ఈ రెండు లింగాలు అనే ఈ సాంఖ్య దర్శనం చెప్పింది. విగ్రహాన్ని మూర్తి అని అంటారు. మూర్తి ధ్యానాన్ని బట్టి ఆకారాలు ఉంటాయి. కానీ లింగంలో ఆకారం కానీ రూపం కానీ చెప్ప వీలుపడదు. అదొక చిహ్నం మాత్రమే. అయినా కూడా లింగముచ్యతే అని అన్నారు. అంటే లయం ప్రళయం కావడం వల్ల లింగం అని చెప్పబడుతోంది. ప్రళయాగ్నిలో సర్వము భస్మమై శివలింగంలో చేరుతుంది. లింగార్చన సర్వదేవతల పూజ జరుగునని లింగపురాణం చెప్తోంది. ఈ లింగార్చనతో ఏమవుతాయి? సర్వదేవతల పూజ జరుగుతుంది అని ఏం చెప్తోంది? లింగపురాణం చెప్తుంది. స్వామి సర్వవ్యాపి కనుక ఆయనకు ఆకారం ఉండదు. తాను ఇతరులకు దర్శనం ఇవ్వాలనుకున్నప్పుడు అంబతో కలిసి, అంటే సాంబ, దర్శనమిస్తూ ఉంటాడు. ఆ స్వామి రూపం లేని స్థితి నుంచి సాంబమూర్తిగా దర్శనం ఇవ్వడానికి మధ్యలో మరొక రూపం ఉంది. దానినే రూపము అని అంటారు. అదే శివలింగం. లింగాలు ఐదు రకాలు మనకు గోచరిస్తూ ఉంటాయి. తనంతట తానుగా అవతరించినది స్వయంభూలింగం, ధ్యానపూర్వకమైన బిందులింగం, మంత్రపూర్వకమైన ప్రతిష్టాలింగం, నాలుగవది చరలింగం, ఐదవది శివుని విగ్రహమైన గురులింగం. ఈ పవిత్ర భారతావనిలో కొన్ని వేల శివలింగాలను దర్శించుకోవచ్చు. మరికొన్ని గ్రంథాలు శివలింగం యొక్క రంగు, ఆకారం, కొలతలను అనుసరించి శివలింగాలను నాలుగు విధాలుగా పేర్కొన్నారు. అవి ఆఢ్యం, సురేఢ్యం, అనాఢ్యం, సర్వసమం. నూట ఒక్క ముఖాలతో కనబడే శివలింగం ఆఢ్యం. నూట ఎనిమిది ముఖాలతో కనబడే శివలింగం శ్రేఢ్యం. ప్రస్తుతం ఉన్నవి లేనివి అన్నీ శివలింగ రూపాలను అనాఢ్యం అంటున్నారు. ఒకటి నుంచి ఐదు ముఖాలు గల శివలింగాలు సర్వసమం. ముఖలింగాలను మనం అరుదుగానే చూస్తుంటాం. ఏక ముఖలింగం, ద్విముఖలింగం, త్రిముఖలింగం, చతుర్ముఖలింగం, పంచముఖలింగం, షణ్ముఖలింగం అంటూ ముఖలింగాలను చూడవచ్చు. అయితే ఆరు ముఖాలు గల షణ్ముఖలింగాన్ని పూజించే పద్ధతి ప్రస్తుతం లేదు. ఈ ముఖలింగాలను పూజించటం వల్ల ఇహంలో అష్టైశ్వర్యాలు, పరంలో శివ సాయుధ్యం లభిస్తుంది అని పురాణ వచనం. స్వామి సర్వవ్యాపి కనుక ఆయనకు ఆకారం ఉండదు. తాను ఇతరులకు దర్శనం ఇవ్వాలనుకున్నప్పుడు అంబతో కలిసి దర్శనమిస్తూ ఉంటాడు. ఆ స్వామి రూపం లేని స్థితి నుంచి సాంబమూర్తిగా దర్శనం ఇవ్వడానికి మధ్యలో మరొక రూపం ఉంది. దానినే అరూపము అని అంటారు. అదే శివలింగం. శివలింగాలు ఐదు రకాలుగా మనకు గోచరిస్తుంటాయి. తనంతట తానుగా అవతరించిన స్వయంభూలింగం, ధ్యానపూర్వకమైనది బిందులింగం, మంత్రపూర్వకమైనది ప్రతిష్టాలింగం, నాలుగవది చరలింగం, ఐదవది శివుని విగ్రహమైన గురులింగం. ముఖలింగాలను మనం అరుదుగానే చూస్తుంటాం. ఏకముఖలింగం, ద్విముఖలింగం, త్రిముఖలింగం, చతుర్ముఖలింగం, పంచముఖలింగం, షణ్ముఖలింగం అంటూ ముఖలింగాలను చూడవచ్చు. అయితే ఆరు ముఖాలు గల షణ్ముఖలింగాన్ని పూజించే పద్ధతి ప్రస్తుతం లేదు. ఈ ముఖలింగాలను పూజించటం పూజించటం వల్ల ఇహంలో అష్టైశ్వర్యాలు, పరంలో శుభ సాహిత్యము లభిస్తుందని పురాణ వచనం. ఇప్పుడు ఏకముఖలింగం. ఈ లింగంలో శివుని యొక్క తత్పురుష రూపాన్ని దర్శించుకుంటాం. తూర్పు ముఖంగా ఉండే ఏకముఖలింగం ఎరుపు రంగు పరమ శాంతంగా గోచరిస్తూ ఉంటుంది. సాధారణంగా ఈ లింగాలు శివాలయాల్లో నైరుతి దిక్కులో ఉంటాయి. పదోన్నతి ఐశ్వర్య అష్టైశ్వర్యాలను కోరుకునే భక్తులు ఈ తత్పురుష లింగ పూజలను గర్భాలయంలో ప్రతిష్ఠించుకుని పూజించే పద్ధతి లేదు. అలాగే ఈ ఏకముఖ లింగాలకు ఏకముఖ రుద్రాక్షతో పదకొండు నూట ఇరవై ఒకటి సంఖ్యలో మాలలను తయారు చేసి లింగమూర్తికి అలంకరించి బిల్వ దళాలతో పూజిస్తే మానసిక శాంతి. ద్విముఖ లింగం.
శివలింగానికి తూర్పు పడమరలో ముఖాలు కలిగి ఉండడం ద్విముఖ లింగం లక్షణం. తూర్పు ముఖం తత్పురుషం, పడమటి ముఖం సద్యోజాతం. వీరశైవులు ఈ లింగాన్ని పూజిస్తుంటారు. ద్విముఖ లింగం సన్నిధికి తూర్పు పడమర దిక్కుల్లో ద్వారాలను ఎర్ర చారలు ఉన్నది నియమం. ఈ లింగాన్ని ద్విముఖ రుద్రాక్షలతో పూజించాలి. ఈ లింగాలను ఆలయాల్లో చూడలేం. త్రిముఖ లింగం. ఈ లింగం తూర్పు, ఉత్తర, దక్షిణాలను కలిగి ఉంటుంది. తూర్పున ఉన్న తత్పురుష ముఖం చిరునవ్వుతో, దక్షిణ వైపుగా ఉన్న అఘోర ముఖం కోపంతో, ఉత్తరం వైపు ఉన్న వామదేవ ముఖం మందహాసంతో గోచరిస్తుంటాయి. ఈ త్రిముఖలింగం సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులను సూచిస్తోందని కొందరి భావన. మంత్రార్చనతో త్రిముఖ రుద్రాక్ష మాలను స్వామికి సమర్పించుకొని మూడు దళాలు బిల్వపత్రాలతో అర్చిస్తే సకల సంపదలు సకూ సమకూరుతాయి. చతుర్ముఖ లింగం. నాలుగు ముఖాల ఈ లింగానికి తూర్పున తత్పురుషం, పడమర సద్యోజాతం, ఉత్తరాన వామదేవం, దక్షిణాన అఘోర ముఖాలు ఉన్నాయి. ఈ నాలుగు ముఖాలను నాలుగు వేద మంత్రాలతో పూజిస్తుంటారు. ఈ లింగాన్ని చతుర్ముఖ రుద్రాక్షలతో అలంకరించి బిల్వపత్ర పూజ చేస్తే అలా పూజించిన వారి మేధస్సు పెరుగుతుంది అనేది ఇతిహ్యం ఐతిహ్యం. అలా ఎవరైతే పూజిస్తారో వాళ్ళ మేధస్సు పెరుగుతుంది అనేది ఐతిహ్యం. పంచముఖ లింగం. ఈ పంచముఖ లింగాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. నాలుగు దిక్కుల్లో నాలుగు ముఖాలతో తూర్పు వైపున ఐదో ముఖంతో స్వామి దర్శనమిస్తూ ఉంటాడు. ప్రస్తుతం నిర్మిస్తున్న శివాలయాల్లో చాలామంది పంచముఖ శివలింగాలను ప్రతిష్ఠించుకుంటున్నారు. పంచముఖ రుద్రాక్షమాలను స్వామికి అలంకరించి పంచగవ్యంతో అభిషేకించి బిల్వపత్రాలతో అర్చించి ఐదు విధాలైన ఉపచారాలు చేసి పంచ నైవేద్యాలను నివేదించాలి. ఈ ఐదు ముఖాల నుంచి ఆగమాలు వెలువడినందువలన దీనిని శివాగమలింగం అని కూడా పిలుస్తారు. ఇక పంచముఖలింగాలు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. నాలుగు దిక్కులతో నాలుగు ముఖాలతో తూర్పు వైపున ఐదో ముఖంతో స్వామి దర్శనమిస్తుంటాడు. ప్రస్తుతం నిర్మిస్తున్న దేవాలయాల్లో చాలామంది పంచముఖ శివలింగాలను ప్రతిష్ఠిస్తున్నారు ప్రతిష్ఠించుకుంటున్నారు. పంచముఖ రుద్రాక్షమాలను స్వామికి అలంకరించి పంచగవ్యంతో అభిషేకించి బిల్వపత్రాలతో అర్చించి ఐదు విధాలైన ఉపచారాలను చేసి పంచ నైవేద్యాలను నివేదించాలి. ఇక షణ్ముఖ లింగం. ఈ లింగంలో నాలుగు ముఖాలు నాలుగు దిక్కులను చూస్తుండగా ఐదవ ముఖం ఆకాశాన్ని, ఆరవ ముఖం పాతాళాన్ని చూస్తుంటాయి. ఈ ఆరు ముఖాల నుంచి వెలువడిన తేజ పుంజాలతో శివుడు సుబ్రహ్మణ్య స్వామిని సృజించాడని పురాణ కథనం. అలాగే పాలసముద్రాన్ని మదించినప్పుడు వెలువడిన హాలాహలాన్ని శివపరమాత్మ అధోముఖంతో స్వీకరించాడట. అయితే ప్రస్తుతం ఎక్కడా మనం షణ్ముఖలింగాన్ని దర్శించుకోలేం.
ఇక ఎవరెవరు ఏ ఏ లింగాన్ని పూజిస్తే ఫలితం ఉంటుందన్న విషయాన్ని కూడా మన పురాణాలు పేర్కొన్నాయి. బ్రహ్మవేత్తలు రసలింగాన్ని, క్షత్రియులు బాణలింగాన్ని, వ్యాపారస్తులు స్వర్ణలింగాన్ని, ఇతరులు శిలాలింగాన్ని పూజించాలి. వితంతువులు స్ఫటికలింగాన్ని లేక రసలింగాన్ని అర్చిస్తే మంచిది. ఈ స్ఫటికలింగాన్ని అందరూ పూజించవచ్చు. ఏ లింగాన్ని పూజించటం వల్ల ఫలితం అన్న విషయాన్ని లింగ పురాణం వివరిస్తుంది. గంధలింగం రెండు భాగాలు కస్తూరి, నాలుగు భాగాలు గంధం, మూడు భాగాలు కుంకుమను కలిపి ఈ లింగాన్ని తయారు చేస్తారు. దీన్ని పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. పుష్పలింగం నానావిధ సుగంధ పుష్పాలతో దీన్ని నిర్మిస్తారు. దీనిని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. గోమయలింగం కపిలగోవు పేడతో ఈ లింగాన్ని తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. భూమిపై పడి మట్టి కలిసిన పేడ పనికిరాదు. రజోమయ లింగం పుప్పడితో నిర్మించిన ఈ లింగాన్ని పూజించటం వల్ల విద్యాధరత్వం సిద్ధిస్తుంది, శివ సాయుధ్యాన్ని పొందగలం. ధ్యానలింగం ఎవల గోధుమలు, వరి బియ్యం పిండితో ఈ లింగాన్ని నిర్మిస్తారు. దీనిని పూజించటం వల్ల సంపద వృద్ధి, సంతానం కలుగుతుంది. తలపిష్ఠోత్తలింగం నూగు పిండితో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. లవణలింగం హరిదళం, త్రికటుకం, ఉప్పు కలిపి చేసిన ఈ లింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి. తపోస్థలింగం తశో తశోత్తలింగం అంటే మారణక్రియకు పూజిస్తారన్నమాట తపోత్తలింగం. భస్మమయ లింగం భస్మంతో తయారు చేస్తారు, సర్వసిద్ధులు కలుగజేస్తుంది. శర్కరామయ లింగం సుఖప్రదం. సద్యోత్తలింగం ప్రీతిని కలిగిస్తుంది. వంశాంకురమయ లింగం వంశవృద్ధిని కలిగిస్తుంది. దీనిని వెదురు మొలకలతో తయారు చేస్తారు. కేశాస్తిలింగం వెంట్రుకలు ఎముకలతో తయారు చేస్తారు. ఇది శత్రునాశనం చేస్తుంది. షష్ఠిమయ లింగం ఇది పిండితో తయారు చేయబడుతుంది. ఇది విద్యలను ప్రసాదిస్తుంది. దధిదుగ్ధ లింగం కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది. ఫలోత్తలింగం ఫలప్రదమైన ఫలప్రదమైనది. ధాత్రి ఫలజాత లింగం ముక్తిప్రదం. నవనీత లింగం వెన్నతో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే కీర్తి సౌఖ్యాలు కలుగుతాయి. దూర్వాకాండ లింగం గరికతో తయారు చేసిన లింగాన్ని అపమృత్యు భయాన్ని తొలగిస్తుంది. కర్పూరజ లింగం ముక్తిప్రదమైనది. ముక్తాలింగం ముత్యంతో తయారు చేయబడిన లింగం ఇష్టసిద్ధిని కలిగిస్తుంది. సువర్ణ నిర్మిత లింగం బంగారంతో చేసిన లింగం ముక్తిని కలిగిస్తుంది. రజిత లింగం సంపదలను కలిగిస్తుంది. ఇత్తడి కంచులింగం ముక్తిని ప్రసాదిస్తుంది. ఇనుము సీసపు లింగం శత్రునాశనం చేస్తుంది. అష్టధాతు లింగం చర్మరోగాలను నివారిస్తుంది.
సర్వసిద్ధిప్రదం. వైరుఢ్య వైఢూర్య లింగం శత్రునాశనం, దృష్టి దోషహరం. స్ఫటిక లింగం సర్వసిద్ధికరం, అనుకున్న కార్యాలను సఫలీకృతం చేస్తుంది. సీతాఖండ లింగం పటిక బెల్లంతో తయారు చేసింది, ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. ఇక లింగాలు లక్షణ శాస్త్ర గ్రంథాన్ని అనుసరించి రెండు విధాలుగా ఉన్నాయి. శుద్ధలింగమూర్తులు, లింగోద్భవ మూర్తులు. శుద్ధలింగాలు స్థావరలింగాలు. జంజాతన్యహి ధ్రువో మృత్యు, పుట్టినవాడు దేవుడైనా గిట్టక తప్పదు. ఆత్మకు పుట్టుక లేదు, ఆత్మ జ్ఞానము గల వారికి పుట్టుక లేదు. పుట్టుక లేని వానికి మరణం ఎక్కడిది? భావము బ్రహ్మము, యద్భావం తద్భవతి. సర్వేజనా సుఖినో భవంతు.